ఇరవై ఏడవ డివిజన్ సంతోషిమాత కాలనీలో ఇండ్లు కూల్చివేతలకు తక్షణమే నిలిపివేయాలని భద్రకాళి బండ్ పరిరక్షణ కమిటీ అధ్యక్షులు మరి రవి పేర్కొన్నారు. నగర పరిధి ఇరవై ఏడవ డివిజన్ సంతోషిమాత కాలనీలో మున్సిపల్ అధికారులు ఇండ్ల నిర్మాణాలను కూల్చివేసినందుకు కాలనీ వాసులు అంటారు. రోడ్డులో పన్నెండు మోరీల వద్ద నిరసన ధర్నా చేశారు. ఈ కార్యక్రమంలో భద్రకాళి బండ్ పరిరక్షణ అధ్యక్షులు మర్రి రవి, స్థానిక కార్పొరేటర్ గంది కల్పన నవీన్, కాలనీ వాసులు జలేందర్, శ్రీనాథ్, కుసుమ, రమేష్, మోహన్ రెడ్డి, సంపత్ తదితరులు పాల్గొన్నారు.
ముప్పై ఏళ్ళ భద్రకాళి ట్యాంక్ బండ్ ఏర్పడడానికి మన కమిషనర్, అప్పుడున్న కమిషనర్ అటువంటి అరవింద్ కుమార్ గారు గజానికి ఏడున్నర తోటి మూడు వందల మూడు వేల రూపాయలతోటి ప్లాట్ తోటి తీసుకొని ఒక మినిట్స్ మీటింగ్ ఏర్పాటు చేశాడు. ఆ మినిట్స్ మీటింగ్ అయిపోయిన తర్వాత బండుకు డెబ్బై లక్షల రూపాయలు కాంట్రిబ్యూషన్ చేసిండు ఈ కాలనీ వాసులందరూ. దాంట్లో టోటల్గా ఫిఫ్టీ పర్సెంట్ ప్రజలది, ట్వంటీ పర్సెంట్ పుడాది, థర్టీ పర్సెంట్ మున్సిపాలిటీది. హండ్రెడ్ పర్సెంట్ అయినాక బండి ఏర్పడ్డది. బండి ఏర్పడ్డ తర్వాత ఈ కాలనీ వాసులందరికీ అప్పటి నుంచి వీళ్ళకు ఎఫ్టీఎల్ మీద అవగాహన లేక ఎఫ్టీఎల్ ఎఫ్టీఎల్ అని అందరినీ ఇబ్బంది పెడతాను. దానికి మేము కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్కు కానీ ప్రిన్సిపల్ సెక్రటరీ కానీ వాళ్ళకు కూడా మా ఉన్న సమాచారాన్ని బట్టి వాళ్ళకు ఇవ్వడం జరిగింది. ఆ రోజు ఇచ్చిన సమాచారాన్ని బట్టి వాళ్ళు ఏం చేసినారంటే సుప్రీంకోర్టు నామ్స్ ప్రకారము మనకు ముప్పై మీటర్ల నుంచి మిగతా రెసిడెన్షియల్ చేస్తామని అప్పుడున్న కమిషనర్ గారు ఎవరు మన రిజ్వాన్ రిజ్వాన్ బాషా గారు, ప్లస్ ఆయన అంతకన్నా ముందు గౌతమ్ గారు గౌతమ్ గారు గౌతమ్ గారు కట్ట మీదకి వచ్చి పరిశీలన చేసి రెవెన్యూ అది ఇరిగేషన్ వాళ్ళకు కూడా ఒక వాళ్ళకు కూడా ఎంక్వైరీ చేయించి చేసినారు. చేసిన తర్వాత సుప్రీంకోర్టు నామ్స్ ప్రకారం పెడతానని చెప్పి రెసిడెన్షియల్ జోన్ చేయకుండా మమ్మల్ని అందరికీ నోటీసులు ఇచ్చి ఎవరికి తెలియకుండా ఐదున్నర ప్రాంతాన ఈ షెడ్లన్నీ కూలగొట్టడం జరిగింది. వాళ్ళకు మొన్న కూడా మేము మినిస్టర్ గారు కూడా కమిషనర్ గారికి నోటీసులో పెట్టినాం. ఆమె కూడా మాకు రెఫర్ చేసింది. ఆ లెటర్ కూడా కమిషనర్ గారికి ఇచ్చినాం, మాకు రెసిడెన్షియల్ జోన్ చేయాలి తప్పకుండా, ఎందుకంటే ఇది మాకు వర్తించదు, ఎఫ్టీఎల్ అనేది వర్తించదు, మాకు రెసిడెన్షియల్ జోన్ తప్పకుండా చేయాలని కూడా ఆమె కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆ ఆ క్రమంలోనే నైట్ ఐదున్నరకు ఈ కాలనీ వాసులకు ఎవరికి తెలియకుండా వచ్చి చేసిళ్ళు, ప్రజలు భయభ్రాంతులకు గురి చేస్తారు. దీనికి కంపల్సరీ మనకు సుప్రీంకోర్టు నామ్స్ ప్రకారం ఒక జిల్లాకు ఒక లేట్ ప్రొడక్షన్ కమిటీ ఉంటుంది. ఆ కమిటీల జిల్లాల కమిటీల పెట్టి మాకు రెసిడెన్షియల్ జోన్ ప్రకటించాలని కాలనీల అందరి తరఫున నేను మా మే మెసేజ్ ఇవ్వడం జరుగుతుంది.